ఓకే.
రైట్. రెండోది, ఇప్పుడు మనం ఒక ఫామ్ హౌస్కి ఏమైనా వెళ్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మా గోశాల ఉంది, అక్కడ ఏం చేస్తుంటాం, ఒక ఇంతవరకు ఉండే స్ట్రెస్ అంతా బస్ క్లియర్ అవ్వాలంటే అక్కడికి వెళ్ళి చిన్న ఫార్మింగ్.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఏం చేసుకుంటాం, ఆవులతో ఉంటుంది, ఆడుకొని రావాలి.
హ్మ్.
సో మళ్ళీ అక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ మనం ఫోన్లో అన్నీ మాట్లాడుకుంటే కాదు.
హ్మ్.
సో అక్కడ మేము ఏం చేస్తాం, ఓపెన్ కిచెన్ పెట్టుకున్నాం. అంటే పొయ్యి కట్టెలు, కట్టెల పొయ్యి ఉంటాయి కదా, అందులో కూర్చుని అక్కడ పెట్టుకొని ఒక చపాతీలు తినడం కానీ, లేకపోతే దోశలు వేసుకోవడం కానీ.
ఓకే. హ్మ్.
అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఇంతవరకు స్ట్రెస్ లైఫ్లో ఏదైతే నాలుగు గోడల మధ్యలో ఉండే ఆ స్టవ్, గ్యాస్ ఇవి అని పెట్టుకోకుండా అక్కడ ఏదైతే కట్టెలు దొరుకుతున్నాయి అంటే ఇమీడియట్గా న్యాచురల్గా తినడం.
హ్మ్.
సో ఇలాంటి మనిషి ప్రతిసారి చేసుకుంటేనే Heart problems తగ్గుతుంటాయి.
హ్మ్.
స్ట్రెస్ రిలాక్సేషన్ కోసం మళ్ళీ ఉండే బీపీస్ కానీ ఇవన్నీ తగ్గుతూ ఉంటాయి. మనిషికి మూమెంట్స్ ఉండాలి, జాయింట్ మూమెంట్స్.
ఓకే. హ్మ్.
దానికోసం చిన్న ట్రక్కింగ్.
హ్మ్.
అది దానివల్ల ఏమొచ్చేస్తుంది, ఏదో పుణ్యం వచ్చేస్తుంది, ఇక్కడ మోక్షం వెళ్ళిపోతాం, అవి కావు.
హ్మ్.
మనము ఒక కొత్త ప్రదేశానికి వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే శరీరం ఏంటంటే దానికి టచ్, దానికి మౌల్డ్ అవ్వడానికి చూస్తుంది. మీరు కావాలంటే చూడండి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మన శరీరం ఎలా మారిపోతే ఒక స్టిమ్యులైజ్ అవుతుంటుంది. వన్ టూ డేస్ తర్వాత కొంచెం ఫ్రీ అవుతుంటుంది. ఓకే, ఇవన్నీ తెలిసిపోతాయి కాబట్టి. సో అలాగే మనిషికి ఏంటంటే స్థానభ్రంశం అని చెప్పారు.
హ్మ్. ఓకే.
ఒక ట్వంటీ ఇయర్స్ ఒక దగ్గర ఉండకూడదంట, మనిషి మారుతూ ఉండాలట. వాడు చేసే పని కానీ వాడు ఉండే ప్రదేశం కానీ మారుతున్నప్పుడు ఎనర్జీస్ మారుతుంటుంది, రైట్.
హ్మ్. హ్మ్.
దానికోసం ఎత్తుకోవాలంటే ఏం చేయాలి, మళ్ళీ గోడల్లో ఉండకూడదు, మారుతూ ఉండాలి, ఎవ్రీ టైం మారుతూ ఉండాలి.
ఓకే.
అందుకు బయటే దొరుకుతుంది ఆనందం.
హ్మ్.
లేకపోతే ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఒకసారి గుప్త గుప్త దానాలు అంటారు, మీకు తెలుసా లేదో, లాంగ్ బ్యాక్.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు రాసుకుంటే వాళ్ళు చాలామంది ఏంటంటే ఎవరికైనా ఏదైనా డబ్బులు ఇచ్చారనుకోండి, దాన్ని చిట్టి రాసుకుంటారు, రసీదు, లేకపోతే దాని మీద వాళ్ళ పేర్లు రాసుకుంటారు, శిలాఫలకాలు వేసి, లేకపోతే పెయింట్లతో రాసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటివి లేకుండా బతకండి, రైట్. ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఓకే.
ఒకడు రాసుకున్నాడంటే వాడు ఫ్యాన్ మీద వాడి పేరు రాసుకున్నాడంట, వేరే వాళ్ళకి డొనేట్ చేసి వచ్చి రాగానే ఫ్యాన్ ఆపేయమంటాడట.
హ్మ్.
ఎందుకంటే అతని పేరు కనబడుతుంది కదా. అంటే ఇంత అహంకారం దీంట్లో ఉన్నప్పుడు, నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు మనకి ఎలా దొరుకుతుంది?
హ్మ్.
నువ్వు చేసే దాన ధర్మాలు కనబడకూడదు అంటాను. దానివల్ల ఏమవుతుంది, ఫస్ట్ పోయేది బీపీ.
హ్మ్. ఓకే.
అహంకారం అనేది ఒక బీపీ అనేది నార్మల్ న్యూట్రల్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో దాని గురించే చెప్పుకోవాలి. ఈ రోజుల్లో మెడిసిన్స్కి అవి తగ్గట్లేదు, అవి మించిపోయింది.
హ్మ్.
ఎందుకు? మనకి ఈ అహంకారం అనే ఫ్యాక్టర్ ఎక్కువ జరుగుతుంది కదా.
హ్మ్.
అండ్ మోరోవర్ కోపం, ద్వేషం, ఇంకా బాధ, భయం ఇవన్నీ ఎక్కువ జరుగుతున్నాయి కదా. అతి ప్రేమ, రైట్, అతి ఇష్టం, ఇవి వీటి మీద ఎక్కువ వెళ్ళిపోతున్నాం కదా.
హ్మ్. హ్మ్.
అవన్నీ దూరం అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి? Detach lifes. Detach life ఎక్కడ దొరుకుతుంది? మళ్ళీ లాకింగ్ అనే సిస్టంలో దొరకదు, బయటకు తిరుగుతూ ఉండాలి.
ఓకే. హ్మ్.
ఫోన్ లాక్ వేసుకుంటాం. ఎందుకు వేసుకుంటున్నాం?
హ్మ్.
మీరు అనొచ్చు సెక్యూర్ సిస్టమ్స్ అన్నీ ఉంటాయని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో ఆ సెక్యూర్ సిస్టమ్ నుంచి కొంచెం ఓపెన్గా బయట ఉండండి, రైట్.
హ్మ్.
రెండోది ఇంటికి లాక్ లేదు అంటే మీరు ఈ రోజు నుంచి అన్నీ ఓపెన్గా ఉండాల్సిన పని లేదు. కొన్ని విషయాల్లో మాట్లాడేటప్పుడు కొన్ని మనం లోపల దాచుకునే ప్రతి ఒక్క విషయం ఎక్కడో దగ్గర లీక్ అవుతుండాలి.
ఓకే.
అప్పుడు ఈ డైజెస్ట్ సిస్టమ్స్ నీట్గా జరుగుతున్నాయి.
హ్మ్.
అంటే మేము ఫస్ట్ ప్రిపేర్ చేసేది నేచురల్ మర్మా థెరపీలో ఫస్ట్ వాళ్ళకి అర్థం చేసుకునేది ఏ ఏ ఫియర్స్ వాళ్ళకు ఉన్నాయి, ఏ డౌట్స్ ఎక్కువ ఉన్నాయి, లేకపోతే ఎక్కడ తన ఎనర్జీ డౌన్ అయిపోతుంది, ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అదే అక్కడ నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఏదో ఒక రకమైన ఫియర్లో ఉన్నారు, లేకపోతే ఏదో ఒక డౌట్ఫుల్నెస్లో ఉన్నారు. అది కాదు, ఆ రిపోర్ట్స్ చూస్తుంటే అతనికి ఆ ప్రాబ్లమే లేదు. బట్ అన్ఫార్చునేట్లీ ఏమవుతుంది, అది రిపోర్ట్ మీద ఆధారపడిపోయి ఆ బీపీ బీపీ నాకుంది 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 షుగర్ నాకుంది అని అంటాడే కానీ ఈ లడ్డూలు తినేస్తుంటాడు, బిర్యానీ తినేస్తూ ఉంటారు, మరి ఇంకెక్కడ తగ్గుతుంటుంది. సో ఒక బీపీ వచ్చింది, దాని తాలూకా పుట్టుపూర్వోత్తరం ఏంటంటే ఓహో ఇది సైకలాజికల్ ప్రాబ్లం, నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో లేదు, అప్పుడు ఆనందంగా ఉంది, రైట్, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ వచ్చేసింది, ఇప్పుడు నాకు బీపీ వచ్చేసింది, షుగర్ వచ్చింది. సో అప్పుడు ఏం చేయాలి? Again go to twenty five. Twenty ఫైవ్లో ఏముంటుంది, ఫ్రెండ్స్తో తిరగడం కానీ కొత్త చిల్ అన్నీ ఉంటాయి. అలాంటివి ఎందుకు మళ్ళీ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం? సో మళ్ళీ ఎందుకు
బాధ్యతలు బాధ్యతలు
బాధ్యతలోనే ఇవి కూడా తీసుకోండి, ఆనందం కూడా తీసుకోండి అంటున్నాను. బాధ్యతలు ఉండాలనుకోండి, స్ట్రిక్ట్ జైలర్ లాగా ఉండాలా, మిలిటరీ మ్యాన్ లాగా ఉండాలా? కాదు కదా, నవ్వుతుండాలి కదా. సో నవ్వు ఇంట్లో వాళ్ళు నవ్విస్తూ ఉండాలి కదా. అంటే సరే వీళ్ళకి తెలియట్లేదు, ఈరోజు మనం మాట్లాడుకున్న మాటలు వేరే విన్నారు, నెక్స్ట్ వాళ్ళు అర్థం చేసుకొని చెప్పాలి, సరే ఇందులో వచ్చింది కదా, నీకు కొంచెం మార్పులు చేస్తూ ఉండాలి, లేదంటే ఏ మందులు కూడా పనిచేయవు.